నటుడు MuralidharGoud ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీ అయ్యారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఇచ్చిన ఆయన తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలు, సినిమా రంగంలో ఏ విధంగా అవకాశం వచ్చింది వంటి అనేక విషయాలు పంచుకున్నారు. కరీంనగర్ జిల్లాకు చెందిన ఆయన కరెంట్ ఆఫీసులో అకౌంటెంట్ గా పనిచేసేవారట. ఉద్యోగ విరమణ తర్వాత అప్పటికే నటనపై ఉన్న ఆసక్తితో సినిమా రంగంలో యాక్టర్ గా నిలదొక్కోవాలని 6 పదుల వయసులో లక్ష్యంగా పెట్టుకున్నారట. తొలి రోజుల్లో ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగి ఒక్క వేషం ఇవ్వమని బతిమాలినా ఎవరూ పట్టించుకోలేదని MuralidharGoud చెబుతున్నారు. చిన్నప్పటి నుంచి కటిక పేదరికాన్ని అనుభవించానని మురళీధర్ చెప్పుకొచ్చారు. వారి తల్లిదండ్రులకు 5గురు సంతానమని, చిన్నప్పుడు వేసుకోవడం కనీసం బట్టలు కూడా సరిగా ఉండేవి కాదని, చెప్పులు కూడా ఉండేవి కాదని మురళీధర్ బాధపడ్డారు. కడుపు నిండా భోజనం కూడా ఉండేది కాదని, సంక్రాంతి దసరా పండుగలకు మాత్రమే ఇంట్లో బగారా రైస్ తో కడుపు నిండా తినేవాడని, ఉడికించిన గుడ్డు ముగ్గురు తినేవారు అన్నారు. అప్పుడే పెద్దయ్యాక కోట్లు సంపాదించాలని కసిగా నిర్ణయం తీసుకున్నారు. MuralidharGoud డిజె టిల్లు సినిమా అనంతరం మంచి పేరు రావడంతో వరుస సినిమాలు అవకాశాలు వచ్చాయన్నారు. ఇటీవల వచ్చిన సంక్రాంతి వస్తున్నాం, మ్యాడ్ స్కేర్ వంటి సినిమా హిట్ చిత్రాలు నటించాను. తను నటించిన అన్ని సినిమాలు దాదాపు సక్సెస్ అవుతున్నాయని, ఇది తన అదృష్టం అని అంటున్నారు. మనకు ఉన్న అవకాశాలను ఉపయోగించుకుని పైకి రావాలని, ఎదుటి వారితో కంపేర్ చేసుకుంటే ముందుకు వెళ్ళలేమన్నారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.